Hello, welcome to my channel Dhanya 5489. ఈ రోజైతే మా వాషింగ్ మిషన్ వచ్చేసిందో చాలా రోజుల తర్వాత అండి. ఇదైతే చాలా ప్రాబ్లం అయింది. ప్లస్ కూడా నాకైతే చాలా టైం పట్టేదండి బట్టలు ఉతకడం అదిని. కానీ వాషింగ్ మిషన్ లేకపోతే చాలా కష్టమండి. నేను ఇప్పుడు చూపించాను కదండి, ఇదే పోయింది. షాక్ అబ్జర్వర్స్ పోయాయి. ఇంటికొచ్చి వేశారు. అదైతే వాళ్ళు ఇంటికొచ్చి వేశారు. ఎందుకంటే వాళ్ళు తెచ్చారు ఇంటికొచ్చి నాకు చూపించి వాళ్ళు వేశారండి. రెండు కూడా అవి తీసేసి పాతవి కొత్తవి ఫిట్ చేశారు. మళ్ళీ తర్వాత డ్రమ్ కూడానా లోన స్పిన్నర్ పోయింది కదా, అది డ్రమ్ పట్టుకెళ్ళి అక్కడే ఎక్స్చేంజ్ చేసి కొత్త స్పిన్నర్ వేసి తెచ్చారు. డ్రమ్ మళ్ళీ ఎలాగుండేదో అలాగే అవన్నీ వాళ్ళు స్క్రూస్ అవన్నీ బిగించుకొని అవి డ్రమ్ని ఎక్కడ ఉండాల్సిందో ఆ పాట్లో ఫిట్ చేశారు. ఇప్పుడైతే చూపించాను కదండి, మొత్తం డ్రమ్ చుట్టూ ఒక స్టోన్ పెట్టారు, పెద్ద రాయి పెట్టారండి. ఆ రాయి కదలకుండానంట. తర్వాత ఈ డ్రమ్ము ఎక్కడ ఫిట్ చేయాలో అక్కడ ఫిట్ చేశారు. ఆయనతో పాటు ఇంకో ఆయన వచ్చారండి హెల్పింగ్కి. చాలా కష్టంగా అంటే చాలా బరువుగా ఉంది అది కూడానా. దానికి వెనకాల అది డ్రమ్ము పడిపోకుండా పైన కింద రెండు స్క్రూల్స్ ఉంటాయండి పెద్దవి, ఆ రెండు బిగించారు. తర్వాత వాటర్ వెళ్ళే ట్యాప్ కూడా అక్కడ ఒకటి ఉంటుంది, దానికేమో గమ్ పెట్టి అతికేశారు. తర్వాత పైనున్న క్లిప్స్ అన్నీ కూడా దానికి అటాచ్ చేశారండి. కిందన కూడా సేమ్ అలాగే అటాచ్ చేశారు. పైన మాత్రం ఈ డ్రమ్ అనేది ఊగకుండా మనకి జంప్ అవ్వకుండా పైన పెద్ద ఒక స్టోన్ కూడా ఉంటుందండి అందులో. ఆ స్టోన్ కూడా వాళ్ళు ఫిట్ చేశారు. చాలా బాగా చేశారు సర్వీస్ అయితే కానీ చాలా ఓపికతో తెలుసా. ఒక 4 అవర్స్ పట్టిందండి ఇవన్నీ చేయడానికి. తర్వాత మనం వాషింగ్ లిక్విడ్స్ ఇవన్నీ వేసుకుంటాం కదా, అది కూడా ఫిట్ చేశారండి. స్క్రూలు పెట్టి బిగించేశారు. తర్వాత ఈ సైడ్ బోర్డు కిందన ఇది మనకి ఫ్రంట్ డోర్ బిగించేశారు. కిందనేమో మన మదర్ బోర్డు ఉంటుంది కదా, మదర్ బోర్డు అంతా వేసేసారు. డోర్ అంతా వేసేసారండి. మనకి డోర్ దగ్గర క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్ కూడా ఎలా ఫిట్ చేశారో చూడండి. అసలు మనం డోర్ వేస్తే వెంటనే ఫట్మని మనకు సౌండ్ వస్తుంది. కిందన మనకి వాటర్ అనేది మనం చెక్ చేసుకుంటూ ఉంటాం కదండి, అందులో ఏమైనా చెత్త ఏదైనా వెళ్ళిందేమో, అది కూడా బాగా ఫిట్ చేశారు. తర్వాత ఫ్రంట్ డోర్ దగ్గర ఒక వీల్లాగా ఉంది, అది పెట్టారు. పెట్టి రౌండ్గా చుట్టేశారు, అయిపోయిందండి. కింద పార్ట్ కూడా వాళ్ళు మదర్ బోర్డ్ పెట్టి స్క్రూ పెట్టి బిగించేశారు. తర్వాత కూడా పైన మనకి మదర్ బోర్డ్ వస్తుంది, ఆ పైన మదర్ బోర్డ్ బిగించేశారు. తర్వాత పైన క్లిప్స్ ఉంటే క్లిప్స్ యాడ్ చేశారండి. ఇంకా తర్వాత కూడా అన్నీ మొత్తం స్క్రూలు పెట్టి టైట్గా బిగించారు. తర్వాత వెనకాల మెయిన్ ఇంపార్టెంట్ మోటార్ అండి. మోటార్ కూడా వాళ్ళు బాగా ఫిట్ చేశారు. అంటే ఏమి అంటే కొత్త దానిలాగా మళ్ళీ అది ఫిట్ చేయాలి కదా, స్క్రూలు పెట్టి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా అంతా ఫిట్ చేశారండి. చాలా బాగా చేశారు సర్వీస్ అయితే. నేనైతే 100% చెప్తున్నాను, చాలా ప్రాబ్లం అనేసి చాలా సాల్వ్ అయిపోయిందండి. వీళ్ళకి అర్బన్ అండి వీళ్ళది. మేము అసలు యాక్చువల్గా ఐఎఫ్బి వాళ్ళు తీసుకొద్దాం అనుకున్నాం, కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్పి అర్బన్ క్లియర్స్కి ఇచ్చామండి మేము. ఇంకా వెనకాల అంతా సర్వీస్ అంతా చేశాక మనకి బోర్డు అని ఉంటుంది కదా, వెనకాల బోర్డు బిగించేశారు. తర్వాత ఇక్కడ ఒక వీల్ కనబడుతుంది కదండి, ఆ వీలే అసలు పోయింది. ఆ వీల్ మనకి మళ్ళీ రొటేట్ చేసి చూపిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఫ్రీగా తిరుగుతుంది అన్నమాట, రొటేట్ అవుతుంది. తర్వాత మనకి చెక్ చేసి చూపిస్తున్నారు, ఇది అవుతుందా లేదా, స్పిన్ అది పెట్టి చూపిస్తున్నారు, అంత కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి అన్నీ చెక్ చేస్తే అంత కరెక్ట్గా ఉంది. పైన ఏమో వాళ్ళకి అన్నీ చేసి పైన క్యాప్ అనేది పెట్టేశారండి. రెడీ అయిపోయింది. బ్యాక్ సైడ్ కూడా క్యాప్ బిగించేశారు. అంతే, వాషింగ్ మిషన్ రన్ అయిపోయింది. తర్వాత దీనికి వాటర్ పైపు అవుటింగ్ వస్తుంది కదా, ఆ వాటర్ పైప్ కూడా మనకి ఫిట్ చేసి చూపించారు. తర్వాత ఫిట్ అయిపోయాక కూడా మనకి బట్టలు కూడా నాకు వేసి చూపించారండి. అసలు అవుతుందో లేదో, ఏమైనా 3 మంత్స్ వారంటీ ఇచ్చారు. ఏమైనా డ్యామేజ్ వస్తే మళ్ళీ వాళ్ళకి కాల్ చేయమని చెప్పారండి. అంతా కూడా బాగా చేశారు. మీరు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే సర్వీస్ అయితే బాగా చేయించుకున్నాను. మళ్ళీ కొత్త వాషింగ్ మిషన్ లాగా మా వాషింగ్ మిషన్ అనేది పనిచేస్తుందండి. Thank you. Please subscribe.